మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం ఆత్మనగర్, జగ్గసాగర్, రామలచ్చక్కపేట గ్రామాల పరిసరాలలో ఎస్సారెస్పీ వరద కాల్వ వెంబడి సుమారు కొన్ని వేల టన్నుల ఇసుక డంపులను దర్శనమిస్తున్నాయన్న మీడియా సమాచారంతో తక్షణమే స్పందించిన ఎంఆర్ఓ ఆత్మనగర్ నూట యాభై ట్రిప్పులు, జగ్గసాగర్ మణిపూర్ గేట్ వద్ద డెబ్బై ట్రిప్పులు, రామలచ్చక్కపేట వద్ద యాభై ట్రిప్పులు, మొత్తం సుమారు రెండు వందల యాభై ట్రిప్పుల ఇసుక సీజ్ చేశారు. ఈ విషయంపై ఎంఆర్ఓను వివరణ కోరగా ఎంఆర్ఓ నిత మాట్లాడుతూ మెట్పల్లి మండలంలో జగ్గసాగర్, రామలచ్చక్కపేట, ఆత్మనగర్ గ్రామాల పరిసరాల వెంబడి ఇసుక డంపులు ఉన్నాయని వచ్చిన సమాచారానికి ఆర్ఐతో పాటు ఇతర అధికారులను ఇక్కడకు పంపి వాటిని పరిశీలించి సీజ్ చేస్తామని తెలిపిన తక్షణమే అధికారులను పంపి ఇసుక డంపులను సీజ్ చేశారు. పై అధికారుల సమాచారం మేరకు అక్రమార్కులపై చర్యలు తీసుకుంటామని అన్నారు. ఇకపై ఇసుక అక్రమ రవాణాకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకొని అక్రమార్కులపై పోలీసు కేసులు నమోదు చేసి భారీగా జరిమానాలు విధిస్తామని హెచ్చరించారు.
అంటే ప్లాస్టిక్ వండుతుంది.
Light plastic.
కొన్ని బ్యాగులలో వేసి కూడా అమ్ముతారు కదా, దుబారా బిబారా.
ఉమ్.
చెప్పలేము కానీ.
నా పేరు నీత నకుమల్ల. నేను మెట్పల్లి తహసీల్దార్ని. ఈరోజు శనివారం, ఈరోజు అనగా శనివారం ఇల్లీగల్గా ఇసుక డంపులు ఆత్మనగరు, రామలచ్చక్కపేట దగ్గర ఇసుక డంపులు ఉన్నాయని వచ్చిన సమాచారం సమాచారం వచ్చింది. ఆ వచ్చిన సమాచారం ప్రకారం మా ఆర్ఐలను పంపించడం జరిగింది. ఒకవేళ ఆ డంపులు అక్రమంగా ఇట్లా నిల్వ చేసి ఉంటే నా చర్యలు తీసుకుంటాము. అట్లే మా పై అధికారులకు సమా సమా సమాచారం ఇచ్చి సమాచారం ఇస్తాము. వాళ్ళు చెప్పిన ఆదేశాల ప్రకారము దాని మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇంకా ఎక్కడైనా ఇసుక డంపులు అక్రమంగా నిల్వ ఉంచినట్టయితే వాటిపై వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటాము. అలాగే ఇట్లాంటి ఇసుక ట్రాక్టర్లు అక్రమంగా నిల్వ ట్రాన్స్పోర్ట్ చేసినట్టయితే పోలీస్ స్టేషన్కి అప్పచెప్పి వాళ్ళకి జరిమానా విధించడం జరుగుతుంది.